कल का काम आज करना, आज का काम अभी करना। अभी तो समय रात ग्यारह बज रहा। मिक्सी में भी कर सकते, मगर करंट बिल ज़्यादा आता ना, इसीलिए हमें हाथ से।
తెలుగు తెలుగు.
పటిక బెల్లం అండి, షుగర్కి బదులు పటిక బెల్లం వాడదాం. పటిక బెల్లాన్ని పౌడర్ చేస్తున్నాం. రోజు మర్చిపోతూ ఉన్నాం, అందుకే ఇంకా కూర్చున్నాం అనమాట. షుగర్కి బదులు నేను పటిక బెల్లం వాడతాను. షుగరు కార్ప్ అట్లా అంటూ ఉంటారు కదా, అందులో కల్తీ కూడా అట్లా వస్తున్నాయి కాబట్టి ఒక కేజీ తెచ్చుకొని పటిక బెల్లం పౌడర్ చేసుకొని షుగర్ ఎందులో ఎందులో అయితే వాడతామో అన్నిట్లలో ఈ పటిక బెల్లం వాడతాం అనమాట. అన్నిట్లలో అయితే తేనె బెల్లం అయితే మనం వాడలేము కదా, అందుకోసము పటిక బెల్లము ఇట్లా పౌడర్ చేసుకొని ఒకసారి పెట్టుకుంటే మంత్ అంతా వస్తుంది అనమాట. Thank you for watching. Have a nice day.